శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Tree Media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దినదర్శిని కార్యక్రమంలో జూన్ ఇరవై రెండో తారీఖు ఆదివారం. ఈ ఆదివారం నాడు ఏ ఏ నక్షత్రాల వారికి Tarabalam అనుకూలకంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల వారికి ప్రతికూలకంగా ఉంటుంది, ఈరోజు ఎవరు ఎటువంటి దోష పరిహారాలు పాటించడం వల్ల వారికి ప్రయోజనం ఉంటుంది, ఈరోజు ఉన్న విశిష్టత ఏంటి మొదలైన అన్ని విషయాలను కూలంకుషంగా తెలిపేదే ఈ యొక్క దిన దర్శిని కార్యక్రమం. కనుక ఈరోజు మరి దినదర్శిని కార్యక్రమంలోకి వచ్చేప్పటికీ ద్వాదశి తిథి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. అంటే తెల్లవారితే సోమవారం వరకు అన్నమాట. తదనంతరం త్రయోదశి రావటం అనేది కూడా జరిగింది. ఇక నక్షత్రంలోకి వచ్చేప్పటికీ భరణీ నక్షత్రం సాయంకాలం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదనంతరం కృత్తిక నక్షత్రం అనేది ఉంటుంది. ఇక ఈరోజు యోగం మంచి యోగంగానే చెప్పవలసి ఉంటుంది. సుకర్మ యోగం మధ్యాహ్నం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కనుక నాలుగు గంటల యాభై ఎనిమిది వరకు సుకర్మ యోగం కొనసాగుతుంది. ఇక ఈరోజు మరి అభిజిత్ లగ్నం అనేది ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. కనుక ఎవరికైనా సరే వారికి Tarabalam అనుకూలంగా ఉండకపోయినా ఏదైనా సరే అప్పటికప్పుడు అత్యవసర పరిస్థితుల్లో మనం చేయవలసిన కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ కార్యక్రమాల్ని ఈ అభిజిత్ ముహూర్తంలో చేయటం అనేది సంప్రదాయం. కనుక అలా ఏది మనకి తెలియదు, మన నక్షత్రం తెలియదు, మనకి ఏమీ తెలియవు అనుకున్న వారు ఏదైనా సరే ఇప్పుడు నేను హఠాత్తుగా ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఈ యొక్క అభిజిత్ లగ్నంలో అంటే ఇది ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. కనుక ఆ కాలం మధ్యలో మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఉన్న మంచి ఇది ఒకటి అభిజిత్ లగ్నం. ఇక ఇదే తదనంతరం మనకి కొద్ది నిమిషాల వ్యవధితో అమృతకాలం అని చెప్పి కూడా మరొక మంచి సమయం అనేది ఉంది. అది మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా ఉంటుంది. కనుక మీరు ఏదైనా సరే ముఖ్యమైన పనులు అన్నవి ఇంచుమించుగా ఈ పదకొండు యాభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు నిమిషాల మధ్య చక్కగా నిర్వి విఘ్నంగా తర్వాత నిస్సంకోచంగా చేసుకోవచ్చు. ఇది ఈరోజు మనకి ఉన్న మంచి గడియలు. ఇక ఈరోజు మరి రాహుకాలం ఎప్పుడు, ఇతర కాలాలు ఎప్పుడు ఉన్నాయి అనుకుంటే కనుక ఈ రాహుకాలం అనేది ఈరోజు ఆదివారం కనుక సాయంకాలం ఐదు గంటల పన్నెండు నిమిషాల నుంచి సాయంకాలం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక Durmuhurtam వచ్చేప్పటికి సాయంకాలం ఇది కూడా ఐదు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఐదు నిమిషాల తొక్క ఐదు నిమిషాలకి ప్రారంభమై ఐదు నిమిషాలతో యాభై ఎనిమిది నిమిషాలకి అంటే ఐదు యాభై ఎనిమిది నిమిషాలకి అంతమవటం అనేది ఉంటుంది. ఇక వర్జం వచ్చేప్పటికి తెల్లవారుజామున అంటే తెల్లవారి సోమవారం అనగా నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ప్రారంభమయ్యి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకి ముగుస్తుంది. అంటే మనం ఒక విధంగా చెప్పాలి అంటే కనుక ఈరోజు వర్జం అనేది ఆదివారం మొత్తం ఉదయం నుంచి ఇంచుమించు తెల్లవారుజామున వరకు కూడా లేనట్టే. కనుక వర్జం గురించి పెద్దగా దిగులు చెందవలసిన అవసరం అయితే కనుక ఈరోజు మనకేమీ పెద్ద కనిపించదు. మరి మిగతా ఏదైనప్పటికీ కూడా ఈరోజు విశిష్టతల్లో కనుక చూసుకున్నట్టయితే ఈరోజు మరి యోగిని ఏకాదశి వైష్ణవుడు ఈరోజు అంటే వారికి ద్వాదశితో కూడినది మరింత ఉపయుక్తంగా ఉంటుంది. కనుక ఇది వారు వైష్ణవ యోగిని ఏకాదశిగా వైష్ణవులు చేసుకోవటం అనేది ఉంటుంది. మిగతా వారికి ఈరోజు ద్వాదశి గడియల్లో ఏకాదశి అంతకితం వ్రతం ఎవరైనా ఉంటే కనుక వారు పారణాది కార్యక్రమాలను ముగించుకుంటారు ఈరోజు ద్వాదశి గడియల్లో. ఇక మిగతా విశిష్టతలోకి వచ్చేప్పటికి కనుక ఈరోజు మరి త్రిపుష్కర కాలం యోగం అని కూడా మనకి ఒక మంచి యోగం అనేది ఉంది. ఇది ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఇంచుమించుగా అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు కూడా కొనసాగుతుంది. కనుక ఈ త్రిపుష్కర కాలంలో ఏదైనా సరే మీరు ఒక కొత్త సాధన మొదలెట్టాలన్నా, ఎవరికైనా ఏదైనా సరే మనం అడ్వాన్సులు కానీ అలాంటివి చెల్లించాలన్నా, తర్వాత మంత్ర జపాలు ఏవైనా సరే కొనసాగించాలన్నా ఈ త్రిపుష్కర యోగం అనేది చాలా మంచి శుభయోగం. కనుక ఇది దీన్ని కూడా మనం ఈ సమయాన్ని ఎవరికి కావాల్సిన రీతిలో వాళ్ళు తప్పకుండా దాన్ని వినియోగించుకోవచ్చు. ఇది త్రిపుష్కర కాల సమయం అన్నమాట. ఇక తర్వాత మరి ఈరోజు ఎవరికి Tarabalam అనుకూలకంగా ఉంటుంది, ఎవరికి అనుకూలకంగా ప్రతికూలకంగా ఉంటుంది అంటే ఏదైనా సరే వివిధ రాశుల్లో ఏ రాశి వారు ఎవరికి ఇది ఈరోజు మంచి గడియలుగా చెప్పుకోవాల్సి ఉంటుందో, ఏదైతే భరణీ నక్షత్రం సాయంకాలం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కనుక ఈ ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల లోపు నేను ఎవ ఏ వరకైతే ఏ రా ఏ తారలకైతే బాగుంటుందని చెప్పానో వాళ్ళందరికీ కూడా ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. ఆ తర్వాత నేను ఏ తారనైతే ఉదహరించలేదో వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల తర్వాత బాగుంటుందని గమనించండి. ఇప్పుడు మనం మేషరాశిలో కనుక చూసినట్టయితే కనుక అశ్విని నక్షత్రం వారికి, కృత్తికా నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. మరి భరణి నక్షత్రం వారికి ఆ తర్వాత సమయం బాగుంటుందని మీకు ఉదాహరణగా చెప్తున్నాను. వృషభ రాశిలోకి వచ్చేప్పటికీ కృత్తికా నక్షత్రం వారికి, మృగశిర నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలలోపు బాగుంటుంది. మిథున రాశి వారికి మృగశిర నక్షత్రం వారికి, పునర్వసు నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల లోపు బాగుంటుంది. కర్కటక రాశి వారికి పునర్వసు నక్షత్రం వారికి, తర్వాత వచ్చేప్పటికి పుష్యమి నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. సింహరాశిలోకి వచ్చేప్పటికి మఖా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. కన్యారాశి వారికి చిత్తా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. తులారాశిలోకి వచ్చేప్పటికి చిత్తా నక్షత్రం వారికి తప్ప మిగతా రెండు నక్షత్రాల వారికి అనుకూలకంగా ఉంటుంది. విశాఖ నక్షత్రంలోకి వచ్చేప్పటికి పుష్యమి, విశాఖ నక్షత్రాల వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. ధనుర్రాశికి వచ్చేప్పటికి మూల, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. మకర రాశి వచ్చేప్పటికి ఉత్తరాషాఢ, శ్రవణం, తరువాత ధనిష్ట ధనిష్ట నక్షత్రానికి తప్ప మిగతా రెండు నక్షత్రాల వరకు కూడా ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. కుంభరాశి కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రానికి తప్ప మిగతా రెండు నక్షత్రాల వరకు ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. మీనరాశి మీనరాశి వారికి మొదట పూర్వభద్ర నక్షత్రం వారికి, ఉత్తరభద్ర నక్షత్రం వారికి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు బాగుంటుంది. ఇక ఈరోజు మరి ఎవరు ఎలాంటి పరిహారాలు అంటే అన్ని రాశుల వారు కూడా వారి వారి రాశులకి ఏ రకమైన పరిహారాలు వారి ఏమైనా మరి వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వారి గోచారంలో ఈరోజు మనం ఆచరించవలసిందల్లా కూడా ఈరోజు నిజానికి ఏదైతే కృత్తికా నక్షత్రం కింద చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఈరోజు కృత్తికా దీపం అని చెప్పి వెలిగించటం అనేది కూడా ఉంది. కనుక ఈరోజు కృత్తికా నక్షత్రం కృత్తికా దీపం పెట్టాలి అనుకునే వాళ్ళు సాయంకాలం పూట ఈ దీపాన్ని వెలిగించటం అనేది, అంటే సుబ్రహ్మణ్య స్వామికి క్షేత్రాల్లో కానీ లేదా మన ఇంట్లో కానీ దక్షిణంలో ఈ యొక్క దీపారాధన చేసినట్టయితే కనుక మనకి వాహన ప్రమాదాలు కానీ ఇతరత్ర ఏవైనా సరే చెడు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మనం బయటికి రావటం అనేది కొంతవరకు ఉపశమనంగా అది ఉపయోగపడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు ఎవరైనా సరే ఏదైనా క్షేత్ర సందర్శన చేద్దాం అనుకుంటే కనుక అది సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు వెళ్ళినట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది కూడా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా సరే ఏదైనా సరే ఇందాక మనం చెప్పుకున్నాం త్రిపుష్కర యోగంలో కానీ ఇతరత్ర ఏదైనా సరే మంచి గడియల్లో ఇవాళ ఏదైనా సరే కొంత ఆధ్యాత్మికంగా మనం ఏదైనా మంత్రసాధన చేద్దాం అనుకునే వారికైతే కనుక ఈరోజు ఓం సౌం సుబ్రహ్మణ్యాయ ఓం భాం భానవే స్వహ, ఓం సౌం సుబ్రహ్మణ్యాయ ఓం భాం భానవే స్వహ ఈ రకంగా మరి చదువుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది కూడా ఉంటుంది. అంతేకాకుండా సరే మరి మాకేమండి, మాకు పూజలు అంతగా తెలియదు, దేవుడి మీద కూడా పెద్దగా మాకేమీ అవగాహన లేదు, ఏదైనా సరే ఇంట్లో తేలిగ్గా చేసుకునే పరిహారం ఏదైనా ఉంటే చెప్పగలరు అని కూడా అప్పుడప్పుడు కొంతమంది అడుగుతూ ఉంటారు. సో ఆ రకంగా అయితే కనుక ఈరోజు మీరు ఏదైనా సరే అవకాశం ఉంటే కొద్దిగా మీరు స్నానం చేసే నీటిలో చందనము పన్నీరు కలిపి స్నానం చేసినట్టయితే, అంటే చందనం పౌడర్ అని మనకి గంధం పౌడర్ అని పూజా సామాన్లు అమ్మే చోట దొరుకుతుంది. కొద్దిగా చందనం పౌడర్ కానీ తర్వాత పన్నీరు ఈ రెండింటిని కొద్దిగా కలిపి స్నానం చేసినట్టయితే తప్పకుండా మీకు మున్నంతలో దోష ప్రక్షాళన అవటం అనేది ఈ రోజుకి ఉంటుంది. ఇది ఈరోజు మరి దినదర్శిని కార్యక్రమం.